రండి, నేటి హెబ్రోన్ క్యాలెండర్లోకి వస్తాం.
Praise the Lord.
సమూయేలు మొదటి గ్రంథం 2వ అధ్యాయం 9వ వచనం. తన భక్తుల పాదములు త్రొట్టిల్లకుండా ఆయన వారిని కాపాడు. బాగా గుర్తుపెట్టుకోండి, త్రొట్టిల్లే ప్రమాదం ఉంది. ఈ భూలోకంలో దేవుని భక్తులైనా మరొకరైనా త్రొట్టిల్లే ప్రమాదం ఉంది. త్రొట్టిల్లకుండా ఉండాలి అంటే మనము బహు జాగ్రత్త కలిగి ఉండడం మంచిది. త్రొట్టిల్లకుండా ఉండాలి అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, తూలి తొట్టిళ్లకు కారణం ఏమీ లేదంటే దేవుని ధర్మశాస్త్రంలో, ఆ ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి దేవుని వాక్య ప్రకారంగా మనం జీవించగలిగితే మనము ఎంతో చక్కగా జీవించడానికి అవకాశం ఉంది. బైబిల్ ఇలా రాస్తుంది, మంచి రాస్తుంది, చెడు రాస్తుంది. ఎందుకంటే బుద్ధి తెచ్చుకొని జీవిస్తామని చెప్పి ఈ యుగమందున్న మనకి బుద్ధి కలగడానికి మంచి చెడు రెండు రాస్తున్నాయి. యెషయా గ్రంథం 40వ అధ్యాయంలో నేను చదువుతాను. 40వ అధ్యాయము 28వ వచనం చదువుతున్నాను. 28 నుంచి చదువుతున్నాను. నీకు తెలియదా? నీవు వినలేదా? భూదిగంతములను సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు. ఆయన సొమ్మసిల్లడు, అలయడు. ఆయన జ్ఞానమును శోధించుట అసాధ్యం. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చేవాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగచేవాడు ఆయనే. బాలురు సొమ్మసిల్లుదురు, అలయుదురు, యవనస్తులు తప్పక త్రొట్టిల్లుదురు. యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలము పొందుదురు. వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగుదురు, అలయక పరిగెత్తు, సొమ్మసిల్లక నడిచిపోదురు. దేవుని కొరకు ఎదురు చూడగలిగితే నీ జీవితంలో త్రుటిల్లే ప్రమాదం నుండి తప్పించుకుంటావు. కాబట్టి బహు జాగ్రత్త కలిగి త్రొట్టిల్లకుండా దేవుడు తన భక్తులను కాపాడుతాడు. ఎప్పుడు? నువ్వు ఎదురు చూసినప్పుడు కాపాడుతాడు. సామెతల గ్రంథంలో కూడా 3వ అధ్యాయంలో ఒకసారి నేను ఆ మాటలు కూడా చదువుతున్నాను, వినండి. 3వ అధ్యాయము, దేవుడు తన భక్తులను 3వ అధ్యాయము 26వ వచనాన్ని చదువుతున్నాను. యెహోవా నీకు ఆధారమగును, నీ కాలు చిక్కుబడుకున్నట్లు ఆయన నిన్ను కాపాడు. అంటే బాగా అర్థం చేసుకోండి, ఆయన కొరకు నువ్వు ఎదురు చూసినప్పుడు త్రొట్టిల్లవు.
ఆయన మీద ఆధారపడినప్పుడు త్రుట్టిల్లే ప్రమాదం లేదు. అర్థమవుతుందా ప్రియమైన దేవుని బిడ్డలారా? అదే సమయంలో 4వ అధ్యాయము, సామెతల గ్రంథం 4వ అధ్యాయము 11, 12 వచనాలు చదువుతున్నాను. జ్ఞాన మార్గం నేను నీకు బోధించున్నాను, యథార్థ మార్గం నేను నడిపించున్నాను. నువ్వు నడిచినప్పుడు నీ అడుగు ఇరుకును పడదు, నువ్వు పరిగెత్తినప్పుడు నీ పాదము త్రొట్టిల్లదు. ఎప్పుడు త్రొట్టిల్లదు? జ్ఞానమును గురించి నువ్వు తెలుసుకున్నప్పుడు, జ్ఞానమును సంపాదించుకున్నప్పుడు, ప్రభుని గురించి నీకు అర్థమైనప్పుడు నువ్వు త్రొట్టిల్లే ప్రమాదం ఉండదు. అందుకే మీరు కొత్త నిబంధనలు కానీ చూస్తే, నేను కొత్త నిబంధనలో ఒక రెండు విషయాలు చెప్తాను, బాగా చక్కగా ఆలకించండి. యాకోబు రాసిన పత్రికలో, పేతురు పత్రికలో పేతురు గారు కూడా చెప్పారు. ఇప్పుడు యాకోబు పత్రిక రండి, యాకోబు పత్రిక ఈరోజు తప్పిపోయే ప్రమాదం, తొలగిపోయే ప్రమాదం ఉంది. 2:10, ఎవడైనా ధర్మశాస్త్రమంతయు గైకొనియు ఒక ఆజ్ఞ విషయంలో తప్పిపోయిన యెడల, కింద పుట్టినట్లో త్రుట్టిలేని ఎడల అని రాసిందో చూడండి. త్రుట్టిలేని ఎడల అర్థమవుతుందా? అవునండి. కాబట్టి త్రుట్టిల్లే ప్రమాదం ఉంది. అంటే దేవుని ధర్మశాస్త్రంలో ఒక ఆజ్ఞ త్రుట్టిల్లిన ప్రమాదం ఉంది. అంటే దాన్ని ఎంత గైకొనాలో చూడండి. అందుకే యాకోబు పత్రిక చాలా స్పష్టంగా 3వ అధ్యాయంలో కూడా చూడండి, 2వ వచనం, అనేక విషయంలో మనమందరము తప్పిపోతున్నాం. అంటే తప్పిపోతున్నామంటే త్రొట్టిల్లుచున్నాం. ఎవడైనా మాట ఎందు తప్పని ఎడల అట్టివాడు లోపము లేనివాడే. అంటే నోటిని అదుపు చేసుకునే విషయంలో చాలా త్రొట్టిల్లుతున్నాం. ప్రేమించే విషయంలో, పాటించే విషయంలో, దేవుని మీద ఆధారపడలేని విషయంలో, ఎన్నో విషయాల్లో మనము త్రొట్టిల్లుచున్నాము అన్న విషయము అర్థం చేసుకోవాలి. ఈ లోక మాలిన్యం మనకు అంటకుండా జాగ్రత్తగా కాపాడుకోవాలి. యూదా భక్తుడు అంటాడు, అంటే త్రొట్టిల్లే ప్రమాదం చాలా ఉన్నాయి. అయితే యూదా పత్రిక మొదటి ఉండేది ఒకే అధ్యాయము 24వ వచనంలో, త్రొట్టిల్లకుండా మిమ్మల్ని కాపాడుటకును. అంటే పైన మీరంతా చూస్తే ఎంతోమంది భక్తులు త్రొట్టిల్లిపోయారు, రహస్యంగా దొరబడ్డారు, భక్తిహీనులైపోయారు, దేవుని కృపను కామాతురతకు ఉపయోగించుకున్నారు. అర్థమైన దేవుని నమ్మలేకపోయారు, ప్రధానత్వమును నిలుపుకోలేకపోయారు.
ఆతురతంగా పరిగెత్తారు. అంటే కయీను అసూయ చేత, బిలాము ధనాపేక్ష చేత, కోరాహు అధికార ఆపేక్ష చేత పరిగెత్తుతూ వచ్చారు. వారందరూ త్రుటిల్లిన వారే. ప్రభు మనల్ని భద్రం చేసి, ప్రభు మనల్ని ఆదరిస్తూ త్రుటిల్లకుండా మిమ్మల్ని కాపాడుటకు. నిజంగా మనము త్రుటిల్లకుండా కాపాడడానికి దేవుడు ఎంత కృప చూపుతున్నాడు అనుకుంటున్నారు? మన బతికెంత? ఓసారి నీ కాళ్ళు చిక్కుపడకుండా నిన్ను కాపాడనని ఒక పెద్ద ఆయనకు వాగ్దానం వచ్చింది. ఆ సంవత్సరమే నిజం చెప్తున్నాను, ఆయన కాలు ఇరిగింది. తిరిగి చూడండి, దేవుడు తిరిగి ఎంత సమకూర్చినాడంటే మరలా వెంటనే హాస్పిటల్కి వెళ్ళారు, తిరుపతిలో చూపించారు, తిరిగి కాలు సెట్ అయిపోయింది. అంటే కొంత శోధన ఉంటుంది. ఆ శోధనలో ప్రభు మనల్ని తప్పిస్తాడు, కాపాడుతాడు. ఇంకా ఇష్టానుసారంగా జీవిస్తూ దేవుని ధర్మశాస్త్ర విషయంలో, నోటి మాట విషయంలో, ఎన్నో విషయాల్లో మనం తప్పిపోతున్నాం, త్రుటిల్లుతున్నాం. అయితే ప్రభువు నేను ఆశ్రయిస్తే, ప్రభు కొరకు ఎదురు చూస్తే, ప్రభువును ఆధారం చేసుకుంటే, ప్రభు మీద ఆనుకుంటే, మంచి ప్రవర్తన కలిగి ప్రభు మీద ఆనుకోగలిగితే ఆయనను కాపాడడానికి సిద్ధంగా. త్రుటిల్లకుండా మిమ్మల్ని కాపాడు. త్రుటిల్లుతుంటే ఎట్లా అండి? దేవుని రాకడ సమీపిస్తూ ఉంది. ఇక ఒకటేమైనా త్రుటిల్లుతూ ఉంటే, పడిపోతూ ఉంటే, తప్పిపోతూ ఉంటే ఎట్లాగో? ఈరోజు చాలామంది తప్పిపోతూ ఉన్నారు. ప్రభువు యొక్క తిన్నని మార్గాన్ని విడిచిపెట్టి తప్పిపోతున్నారు. అర్థమైన? ప్రభు యొక్క పవిత్రతలో నుండి తప్పిపోతున్నారు, ప్రభు యొక్క ప్రేమలో నుండి తప్పిపోతున్నారు, ప్రభు యొక్క కృపలో నుండి తప్పిపోతూ ఉన్నారు. జాగ్రత్త మిత్రమా, ప్రభు నిన్ను త్రొట్టిల్లకుండా కాపాడడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు సిద్ధమేనా? అయితే నీకెంతో దీవెన. రండి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, కృపగలిగిన దేవా, మిమ్మల్ని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాం. తన భక్తుల పాదములు తొట్టిల్లకుండా ఆయన కాపాడు. అవునాయన, ఎన్నో పరిస్థితుల్లో తొట్టిల్లిపోయే ప్రమాదం ఉంది. నాయన ఎదురు చూసినప్పుడు, ఆధారపడినప్పుడు నాయన మిమ్మల్నే మేము పరిశుద్ధమైన దాని మీద మమ్మల్ని మేము కట్టుకున్నప్పుడు ఆయన మీరు మమ్మల్ని కట్టే దేవుడు తండ్రి, తొట్టిల్లకుండా కాపాడే దేవుడు తండ్రి, మీకు ఎంతో వందనములు. నిన్ను స్తుతిస్తున్నాం. ఎంతోమంది తొట్టిల్లిపోతున్నారు, పాడైపోతున్నారు, చెడిపోతున్నారు. అయితే మన్నించండి. మా ప్రియులు కొంతమంది ప్రార్థన అవసరాలు కోరుతూ వచ్చారు. సహోదరి విజయ గారి కొరకే తన తండ్రి ఫారిన్ వెళ్తున్నాడు, సహాయం చేయండి. తన జాబ్ విషయంలో కూడా సహాయం చేయండి ప్రభువా.
నాయన సహోదరు వెంకటేషు తన భార్య కుమారి నాయన వారి మారు మనసు కొరకు ప్రార్థన చేస్తున్నాను. మీరే కృప చూపండి, సహాయం చేయండి. ఈ విధంగా ప్రసాదరావు అన్న పిల్లల కొరకై తనకు కూడా జాబ్ విషయంలో సహాయం చేయండి. మీ కృపను కోరుతున్నాను ప్రభు, సహాయం చేయండి. నీరజారావు తన కొరకు ప్రార్థన చేస్తున్నాను ప్రభా, కనికరించండి, సహాయం చేయండి. నా ప్రభా అంత మాత్రమే కాదు నాయన, మా ప్రియులందరి కొరకై ప్రార్థన చేస్తున్నాను. సోదరు మల్లి గారి కుటుంబం సోదరి సహాయం చేయండి నాయన. కృపా కేజీఆర్ గారి కొరకు ప్రార్థన చేస్తున్నాను, సహాయం చేయండి. ఓ తండ్రి, మీకు ఎంతో వందనములు నాయన. అంత మాత్రమే కాదు, మనోహరమైన కుటుంబాన్ని ఆదరించండి ఆయన. నా ప్రభా మరి కొంతమంది నా ప్రభా వారి పేరైతే మెన్షన్ చేయలేదు కానీ నా ప్రభా జాబు కావాలని చాలా ఇబ్బందిగా ఉందని ప్రార్థన చేయమన్నారు, సహాయం చేయండి నాయన. నిమ్మి అక్క వారి పిన్ని గారి కొరకై నీ మహిమలో తీసుకున్నారు, వారిని ఆదరించండి నా ప్రభా నాయన, కనికరించండి నా ప్రభా. మరొకసారి నాయన మా ప్రియులందరి కొరకు ప్రార్థన చేస్తున్నా నాయన, జ్ఞాపకం చేసుకునండి నాయన. నా ప్రభా నాయన 4 lakhs అప్పున్న సహోదరి కొరకు ప్రార్థన చేస్తున్నాను, ఆయన కనికరించండి, ఆదరించమని ప్రార్థన చేస్తున్నాను నా ప్రభా, కనికరించండి. ఈ విధంగా ఓ దేవ సోదరు శాలేము సోదరుని కొరకై మరి పెరాలసిస్తో బాధపడుతున్నారో వారి కుటుంబ సభ్యులు జ్ఞాపకం చేసుకున్నాను, మీరు ఆదరించమని ప్రార్థన చేస్తున్నాను నా ప్రభా నాయన. నా ప్రభా నాయన ఈ విధంగా తండ్రి నీరజరావు గారి హస్బెండ్ కొరకు ప్రార్థన చేస్తున్నాను నాయన. ప్రభా నాయన ఆదరించండి, సహాయం చేయండి నా ప్రభా నాయన. అంత మాత్రమే కాదు తండ్రి, మా ప్రియులందరూ కూడా ప్రార్థన చేస్తూ అందరూ కూడా ఆదరిస్తున్నామని గతంలో ప్రార్థన అవసరం కోరిన వారిని జ్ఞాపకం చేసుకున్నాను నా ప్రభా, కనికరించండి. విజయరావు బైక్ విషయాలు కూడా సహాయం చేయండి, మీరే మహిమ పొందమని ప్రార్థిస్తూ ఈ పరిచర్యను మీరు దీవించి ఆస్వాదించమని యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామంలో ప్రార్థించడి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.